నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. పట్టణంలో పలు కూడళ్ల వద్ద తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని జగిత్యాల జిల్లా ధర్మపురిలో బీజేపీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
అధికారుల నిర్లక్ష్య వైఖరి. జై జై మాతా. అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రజల ప్రాణాలతో చెలగాటమా. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ధర్మపురిలోని అంబేద్కర్ చౌక్లో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. కేవలం గతంలో పాలించినటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకులే కాంట్రాక్టర్లకు అవతారం ఎత్తి ఈ రోడ్డు విస్తరణ పనులు ఏవైతే చేసిండ్రో అవి పూర్తిగా ప్రజలకు ఇబ్బందికరంగా, ప్రజలకు ప్రమాదకరంగా జరుగుతున్నా గానీ పట్టించుకునే నాదుడు లేడు. గతంలో పాలించినటువంటి పాలకులు వారానికి ఒక్క వారానికి ఒక్క ప్రమాదం జరిగినా ఇక చేస్తాం, అగ చేస్తాం, చూస్తాం, చేస్తాం అని చెప్పి చేసినందుకు వాళ్ళు తగిన రీతిలో గుణపడని చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి పాలకులు ఈ విషయంలో ఇప్పుడు పాలకులు వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రమాదాలు జరగకుండా నివారణ చేయాల్సిన అవసరం ఎంత ఉంది. నేషనల్ హైవే అని చెప్తున్నారు. నేషనల్ హైవేలో జరుగుతున్నటువంటి జగిత్యాలలో ఇంతకన్నా పెద్ద వ్యవస్థ ఉంది, ఇంతకన్నా పెద్ద రోడ్లు ఉన్నాయి, కానీ అక్కడ ప్రమాదాలు జరుగుతలేవు. కారణం ఏంది అని అంటే అక్కడ పట్టించుకున్న నాథుడు ఉన్నాడు, ఇక్కడ పట్టించుకున్న నాథుడు లేడు. అక్కడ కాంట్రాక్టర్ల అవతారం ఎత్తినటువంటి వాళ్ళను బెదిరించి పనిచేసినటువంటి వ్యవస్థ అక్కడ అధికారులకు ఉన్నది, అది అక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు లంచాలకు అవసరం పడి కాంట్రాక్టర్లకు అవతారం ఎత్తినటువంటి ప్రజాప్రతినిధులు పూర్తిగా నిర్లక్ష్యం చేసి అధికారులను తన చెప్పు చేతుల్లో ఉంచుకొని ఈ ప్రమాదాలకు కారణమైతే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, గతంలో చెప్పినాం, ఇప్పుడు చెప్తా ఉన్నాం, మీరు ఖచ్చితంగా ప్రమాదాల నివారణకు సంబంధించినటువంటి విషయంలో నిర్లక్ష్యం చేసినట్లయితే మళ్ళీ ఇదే విధంగా ప్రమాదాలు జరిగినట్లయితే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో చెప్పినాం, ఇప్పుడే చెప్తున్నాం, గత పాలకులకు చెప్తున్నాం, ఈ పాలకులకు కూడా చెప్తా ఉన్నాం. మీరు వెంటనే ఈ ప్రమాదాల నివారణకు సంబంధించినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేయాలని చెప్తున్నా ఉన్నాం. ఇప్పుడు పాలకులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు కూడా చెప్పిండ్రు నివారణకు సంబంధించినటువంటి వ్యవస్థ చేస్తామని చెప్పి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొత్త ప్రభుత్వంలో వచ్చినటువంటి మనం ఎమ్మెల్యే గారు ఈ విషయంలో ప్రత్యేక చొరవ చూపి ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇలాగే నిర్లక్ష్యం చేసినట్టుంటే అధికారులకు, పాలకులకు తగిన నీతిలో గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం. భారత్.